మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేయుచున్నాను. ఈ లెంటు దిన ధ్యానాలలో భాగముగా 10వ రోజున కుష్ఠరోగి అయినటువంటి సీమోను గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ కుష్ఠరోగి అయినటువంటి సీమోనుకు ఆ యొక్క పేరు ఎందుకు ముందు కుష్ఠరోగి అయినటువంటి సీమోనుగా రాసి ఉన్నారంటే, నాటి దినాలలో అనేక మంది సీమోనులు ఉండి ఉన్నారు కాబట్టి ఆ యొక్క పేరుకు ముందు సీమోను అనేటువంటి పేరు పెట్టారు. బైబిల్ గ్రంథంలో కూడా 6-7 సీమోనులు ఉండడం ద్వారా ఆ యొక్క సీమోను అనేటువంటి పేరును ముందు సీమోను అనేటువంటి పేరుకు ముందు కుష్ఠరోగి అయినటువంటి సీమోను అని రాయడం జరిగింది. అయితే ఇతడు చేసినటువంటి ఒక కార్యం అంతటి బట్టి తన యొక్క గృహంలో జరిగినటువంటి ఒక సంగతులను మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. ఇతడైతే చక్కగా తనకున్నటువంటి వ్యాధిని దేవుడు బాగు చేయడం ద్వారా ఒక మంచి ఆ కుటుంబ ప్రార్థన ఆయన కృతజ్ఞత కూడిక పెట్టుకుని ఉన్నాడు. ఇది చాలా మంచి అలవాటు. ఆ యొక్క కృతజ్ఞత కూడిక పెట్టుకున్నటువంటి అతను యేసు ప్రభు వారిని కూడా చక్కగా ఆయన భోజనమునకు పిలిచి ఉన్నాడు. ఆ భోజనమునకు వచ్చినప్పుడు యేసు ప్రభు వారు అందరూ కూడా ఆ యొక్క విందులో పాల్గొంటున్నటువంటి సందర్భంలో సడన్గా మధ్యలో ఒక స్త్రీ మిక్కిలి విలువ కలిగినటువంటి అత్తరు జటమాంసి యొక్క బుడ్డిని పట్టుకొని వచ్చి అక్కడ పగలగొట్టి యేసు ప్రభు యొక్క పాదములకు దాన్ని పూస్తూ వాటిని తల వెంట్రుకలతో తుడుస్తున్నటువంటి సందర్భంలో అక్కడే ఉన్నటువంటి సీమోను తన యొక్క హృదయంలో అనుకుంటున్నాడు, ఒకవేళ ఈయన ప్రవక్త అయిన ఎడల ఈ యొక్క పాదములను తాకుతున్నటువంటి స్త్రీ ఎవరో ఇతడు గ్రహించలేడా అని అనుకుంటున్నప్పుడు యేసు ప్రభు వారు ఆ సీమోనుకు తన సీమోనుకు ఇంతవరకు ఆయన యొక్క దేహమునకు కలిగినటువంటి కుష్ఠరోగం పోయినది, కానీ తన మనస్సుకు ఉన్నటువంటి కుష్ఠరోగము ఇప్పుడు యేసు ప్రభు వారు పోగొడుతున్నాడు. చక్కగా అతనికి ఒక ఎగ్జాంపుల్ ఆయన చెప్పి ఉన్నాడు. సీమోను, ఒక వ్యక్తికి ఇద్దరు వ్యక్తులు అప్పు ఉన్నారు. ఒకడు 500 దేనారములు, మరి ఒకడు 50 దేనారములు అప్పు కలిగి ఉన్నాడు. వారిద్దరు కూడా ఆ యొక్క యజమాని దగ్గరకు వచ్చి, అయ్యా మేము ఈ అప్పు చెల్లించలేము అని ఆయన బ్రతిమాలుకున్నప్పుడు వారిద్దరి యొక్క అప్పులను ఆయన క్షమించి ఉన్నాడు. అప్పుడు వీరిద్దరిలో ఎవరు ఎక్కువగా క్షమింపబడి ఉన్నారని చెప్పినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఎవరైతే ఎక్కువ అప్పు కలిగి ఉన్నాడో ఆయనే అని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఆయన ఆ యొక్క విషయం చెప్పాడో తనకు ఉన్నటువంటి కుష్ఠరోగం అంతా కూడా వదిలిపోయినది. అందుకే యేసు ప్రభు వారు ఎమ్మటే, అమ్మా నీవు సమాధానం కలిగిన దానివై వెళ్ళు అని చెప్పి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా అనేకమైనటువంటి విషయములు ఈ యొక్క లెంటి దినాలలో మనం నేర్చుకోగలం.
ఏమని చెప్పి ఉన్నాడు? మొట్టమొదట సీమోనును ఒక మంచి ప్రశ్న అడిగి ఉన్నాడు. సీమోను, నేను ఇంటిలోనికి వచ్చినప్పుడు నీవు నాకు నీళ్ళు ఇవ్వలేదు, కాళ్ళు కడుక్కోవడానికి నీవు నీళ్ళు ఇవ్వలేదు, తుడుచుకోవడానికి ఆ యొక్క టవల్ ఇవ్వలేదు, నన్ను ఆ లోపలికి ఆ రమ్మని ముద్దు పెట్టుకొని నన్ను పిలవలేదు అనేటువంటి విషయాన్ని ఆయన అక్కడ గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇలాంటి దినాల్లో మనందరికి కూడా కుటుంబ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు కుటుంబంలోనికి ఆహ్వానిస్తున్నటువంటి సభ్యులతో మీరు ప్రవర్తించే విధానం ఏ విధంగా ఉందో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనం ఎప్పుడైనా కృతజ్ఞత కూడిక కానీ కుటుంబ ప్రార్థన కానీ పెట్టుకున్నప్పుడు మనం ఆ విధంగా వారిని ఆహ్వానించే వారమై ఉండాలి. వారిని అంటే ఈ దినాలలో మనం అందరము కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వాల్సినటువంటి పని లేదు, కానీ కుటుంబంలోనికి మనం వారిని ప్రేమతో ఆహ్వానించినప్పుడు మనందరము కలిసి మన యొక్క జీవితంలో చేసినటువంటి గొప్ప మేలులను, స్వస్థతలను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తున్నటువంటి విధానంలో ఆ విధంగా ఇంకా ఎక్కువగా మనం సంతోషించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వస్తున్నటువంటి వ్యక్తులను మనం ప్రేమపూర్వకంగా ఆహ్వానించాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటి విషయాన్ని ఈ వాక్య భాగం ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకను ఈ యొక్క కుటుంబ ప్రార్థనలలో మనము కుటుంబ ప్రార్థనల ద్వారా దేవుడు ఎంతగానో మహిమ పొందేటువంటి అవకాశం ఉన్నది. మనకు చేసినటువంటి మేలులను మనము మన యొక్క తోటి వారితో పంచుకొని వారితో కలిసి మనం ప్రేమ విందు భుజిస్తున్నప్పుడు దేవుడు ఎంతగానో మహిమపరచబడుతూ ఉంటాడు. కాబట్టి అది చాలా మంచి అలవాటు, దాన్ని మనం కొనసాగించే వారంగా ఉండాలనేటువంటి విషయాన్ని మనము గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ యొక్క కుష్ఠరోగి యొక్క సీమోను ఇంట్లోనికి ఆ యేసుప్రభు వారిని ఆహ్వానించడం ద్వారా ఇంకొక కార్యం కూడా జరిగిపోయినది. అదేమనగా ఆ యొక్క ఇల్లంతా కూడా అత్తరు వాసనతో నిండిపోయినది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు కూడా ఆ యొక్క సీమోను వలె పాపము లాంటి కుష్ఠరోగమును మీరు వదిలించుకున్నప్పుడు, మీ యొక్క జీవితంలోనికి యేసుప్రభు వారిని ఆహ్వానించినప్పుడు మీ యొక్క జీవితములు, మీ యొక్క కుటుంబములు అన్నీ కూడా ఈ విధముగా సువాసనమయమై పరిమళ వాసన వచ్చే విధంగా మీ యొక్క కుటుంబములు ఉంటాయనేటువంటి సంగతిని కూడా ఈ సమయంలో మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ యొక్క కుష్ఠరోగి అయినటువంటి సీమోను యొక్క వాక్య భాగం ద్వారా, ఈ యొక్క అంశం ద్వారా మనం ఈరోజు చాలా విషయములను నేర్చుకున్నాం. అవేమనగా, మనము కుటుంబ ప్రార్థన పెట్టుకున్నప్పుడు మనం వారితో ఏ విధంగా ప్రవర్తించాలి, అసలు కుటుంబ ప్రార్థన అనేది మనం పెట్టుకోవడం చాలా మంచిది, దేవుణ్ణి మహిమపరిచేటువంటి అంశం అనేటువంటి విషయాన్ని కూడా మనము ఈ యొక్క వాక్య భాగం ద్వారా తెలుసుకోవాలి. తర్వాత మన యొక్క హృదయమునకు ఉన్నటువంటి ఆ యొక్క పాపము లేదా లేకపోతే యేసు ప్రభు వారిని మన యొక్క పాపము అంతటిని పోగొట్టుకున్న తర్వాత ఆయన యొక్క మన యొక్క హృదయంలోనికి వస్తాడు. కాబట్టి మన యొక్క ఇల్లంతా కూడా సువాసనమయమైపోతుంది, మన యొక్క జీవితములన్నీ కూడా సువాసనమయమైపోతాయి అనేటువంటి విషయం కూడా ఈ యొక్క అంశం ద్వారా మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ యొక్క విషయములన్నీ మీకు అర్థమయ్యాయని నేను భావిస్తూ ఉన్నాను. మరలా ఒక మంచి అంశంతో రేపు ఉదయం మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. God bless you. Thank you.